హాయ్ అండి, మళ్ళీ వచ్చేసిందండో మీ అంజలి. వచ్చిందంటే ఏదో ఒకటి తెస్తుందమ్మా అనుకుంటున్నారా? అలాంటి స్టాకే ఈ రోజు షార్ట్లో అయితే తీసుకొచ్చేసానండి. చక్కగా సాటిన్ మీద, క్రేప్ మీద డిజిటల్ ప్రింట్స్ అండి. సూపర్ క్వాలిటీతో ఉన్నాయండోయ్. వీడియోలో చూపిస్తూ మాట్లాడదాం. ప్రింట్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఫుల్ లాంగ్ వీడియో అయితే చేశాను. అండ్ మన ఛానల్లో అయితే నేమ్ కిందే ఉంటుంది, చూడండి ఒకసారి. ఫుల్ వీడియో అయితే చేసా. ప్రింట్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. చక్కగా four to four and half meters అయితే బిట్ అయితే వస్తుంది. బిట్ కాస్ట్ వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ కే ఇస్తుంది. మన సంతోషం అన్నమాట. ఈ సమ్మర్ లో ఇలాంటి స్టాక్ ఏంటి తెప్పిస్తుంది అంజలి గారు అనుకుంటున్నారా? కాదండి, ఇవి ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అయితే చేశాను. స్టాక్ అయితే అప్పుడు అయిపోయింది అనమాట. చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. షాప్ కి విజిట్ చేసే కస్టమర్స్ కానీ, ఆన్లైన్ కస్టమర్స్ కానీ అందరికీ మాట ఇచ్చింది మీ అంజలి తెప్పిస్తుందని. వచ్చేసాయండోయ్, లేట్ అయితే చేయదు. షాప్ అయితే విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా అయితే కొరియర్స్ కూడా ఉంటుంది, యూజ్ చేసుకోండి. ప్రింట్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. Four to four and half వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అన్నమాట. చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. కలర్స్ కూడా మంచి ఫెయిర్ కలర్స్ అయితే వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. మరి మీకు నచ్చాయా? నచ్చితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.